అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న, జై బోలో మన జగ్గన్న,
చలో దండు గదిలెరో, ఆ దండుల్లో జగ్గన్న ముందు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న,
అరే ముందే గదిలెరో,
జై బోలో మన జగ్గన్న,
చలో గుండె గుండె రగిలి పోరు జెండాలయ్యరో,
జై బోలో మన జగ్గన్న,
పోరు జెండాలయ్యరో,
జై బోలో మన జగ్గన్న.
మన సంగారెడ్డి దోపిడి దొంగల గుండెల దిరెరో. దండు గదిలే అరే దండు గదిలే అరే చల్ దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలెరో. పంజాబిప్పిన పులివయ్యి తిరగబడ్డ చిరుతవయ్యి, దండి గుండె ధైర్యమయ్యి సంగారెడ్డి సింహమయ్యి,
తిరగబడ్డ చిరుతవయ్యి, సంగారెడ్డి సింహమయ్యి,
దోపిడి దొంగల తరిమి కొట్ట ఉగ్ర నరసింహుడయ్యి, అరే యుద్ధానికి సమరములో భలే భరతమాత, అరే బడుగు జనుల కాంగ్రెసు జెండ బట్టి కదం తొక్కెరో.
ఉగ్ర నరసింహుడయ్యి, సిద్ధమయ్యి, సైన్యమయ్యి, బిడ్డవయ్యి, ధైర్యమయ్యి,
దండు గదిలే అరే రెర దండు గదిలే బలే బల దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలెరో. ఎదురు నిలిచి గెలవలేని గులాబీల గుండాలు,
గులాబీల గుండాలు,
కుట్ర కేసులెన్నో పెట్టి నిర్బంధాలెన్నో పెడితే,
నిర్బంధాలెన్నో పెడితే,
అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతి నాపగలమా, అదును చూసి ఆటను అరే కుట్ర చేసే తరిమి తరిమి అంతిమంగా జగ్గన్నే విజయమన్నడో.
సూర్యకాంతి నాపగలమా, జగ్గన్న మొదలెట్టనుండు, దొంగలను కొట్టనుండు,
దండు గదిలే బలే బల దండు గదిలే అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలెరో.
సంగారెడ్డి ససింపేట కొండాపూరు కదిలే చూడు, ప్రజానేత జగ్గారెడ్డి మా లీడరు అన్నయ్య నేడు.
కొండాపూరు కదిలే చూడు, మా లీడరు అన్నయ్య నేడు.
పల్లె పల్లెలు జగ్గన్నకు హారతి పడుతున్నాయి చూడు, భలే ప్రజలంతా తిరుగులేని చలో ఆరు బొయ్యి ఆకాశం సంగారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి వస్తాడో.
హారతి పడుతున్నాయి చూడు. జగ్గన్నను లీడరని నూరైనా వందలైనా
దండు గదిలే జల జల దండు గదిలే, అరే రే దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో,
జై బోలో మన జగ్గన్న.
అరే దండు గదిలే రో. అరే దగ పడ్డ సంగారెడ్డి సంకెళ్ళను దెంచుదాము, జనం నేత జగ్గన్నకు మద్దతయి ఉందాము.
సంకెళ్ళను పెంచుదాము, మద్దతయ్యి ఉందాము,
సంగారెడ్డి అభివృద్ధిలో కలిసి ముందు పోదాము.
కలిసి ముందు పోదాము.
అరే కాంగ్రెసు జగ్గన్నతో చేతి గుర్తు చరిత్రను అరే జగ్గారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిద్దాము.
జెండబట్టి దండుగట్టి ఓటేసి తిరగరాసి
దండు గదిలే అరే రే దండు గదిలే, అరే చల్ దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో,
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలే రో. అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో,
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలే రో.
జై బోలో మన జగ్గన్న.
ఆ దండుల్లో జగ్గన్న ముందు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న.
అరే ముందే గదిలెరో, చలో గుండె గుండె రగిలి పోరు జెండాలయ్యరో,
జై బోలో మన జగ్గన్న. జై బోలో మన జగ్గన్న.
పోరు జెండాలయ్యరో.
జై బోలో మన జగ్గన్న.
మన సంగారెడ్డి దోపిడి దొంగల గుండెల దిరెరో. దండు గదిలే అరే రే దండు గదిలే, అరే చల్ దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో,
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలెరో.
పంజాబిప్పిన పులివయ్యి తిరగబడ్డ చిరుతవయ్యి దండి గుండె ధైర్యమయ్యి సంగారెడ్డి సింహమయ్యే దోపిడి దొంగల తరిమి కొట్ట ఉగ్ర నరసింహుడయ్యి అరే యుద్ధానికి సమరములో భలే భరతమాత అరే బడుగు జనుల కాంగ్రెసు జెండ బట్టి కదం తొక్కెరో.
తిరగబడ్డ చిరుతవయ్యి సంగారెడ్డి సింహమయ్యి ఉగ్ర నరసింహుడయ్యి సిద్ధమయ్యి సైన్యమయ్యి బిడ్డవయ్యి ధైర్యమయ్యి
దండు గదిలే అరెరెర దండు గదిలే బలే బల దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలెరో. ఎదురు నిలిచి గెలవలేని గులాబీల గుండాలు
గులాబీల గుండాలు
కుట్ర కేసులెన్నో పెట్టి నిర్బంధాలెన్నో పెడితే
నిర్బంధాలెన్నో పెడితే
అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతి నాపగలమా?
సూర్యకాంతి నాపగలమా?
అదును చూసి ఆటను అరే కుట్ర చేసే తరిమి తరిమి అంతిమంగా జగ్గన్నే విజయమన్నడో.
జగ్గన్న మొదలెట్టనుండు దొంగలను కొట్టనుండు.
దండు గదిలే బలే బల దండు గదిలే అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలెరో
జై బోలో మన జగ్గన్న.
చలో దండు గదిలెరో.
ఇంట్లో ఒకరుంటే పక్కింట్లో ఇద్దరు కట్ చేసిండు, వీళ్ళకి ఇచ్చిండు. అది 65 సంవత్సరాలు, 5 ఏళ్ళు పెంచిండు మళ్ళీ ఆయన. నేనేం అడుగుతున్నా మీ అందరినీ, ఆయన ఇచ్చిన హామీలు తను ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు మీకు అమలైనయా చెప్పాలి. ఎందుకంటే మాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిందా మీకు? పాస్ పుస్తకాలు వచ్చినాయి రాలే. మీకు 10 లక్షలు లోన్ ఇస్తానని ఇచ్చిండా? పోనీ డబల్ బెడ్రూమ్ ఇస్తానని ఇచ్చిండా? ఇంటికో ఒక ఉద్యోగం అన్నాడు ఇచ్చిండా? ఆయన ఇచ్చింది ఏముంది చెప్పండి ఒకటి. ఏమీ లేదు, ఏమీ లేదు. ఉండదు. ఓకే అమ్మా, ఆయన ఏంది అది నేను మళ్ళీ మాట్లాడతా, మంచి నీళ్ళది మళ్ళీ మాట్లాడతా. భగీరథ ఇస్తాడు మీకు, నీళ్ళు వచ్చినాయా? రాలేవు కదమ్మా. సరే, ఆయన అన్న మాట ఒక ముఖ్యమంత్రి కాగానే తాను ఏమైతే చేస్తానని ప్రజలకు చెప్పిండో ఒకటి కూడా చేయలేదు. 4 ఏళ్లలో ఒక్కసారి కూడా చేయలేదు. పోనేమ్మా, ప్రభాకర్ వచ్చి ఇవన్నిటితో మీరు ఇవన్నీ చేస్తాంటేనే కదా ఆయన ఓటేసారు అందరు, అంతే కదమ్మా. 4 ఏళ్ళ నుంచి రాలేడు, అడగలేడు. ఓకే, అది కూడా పంచాయతీ పోయింది. అది రాలేడైనా? ఓకే అమ్మా, ఇవైతే మీకు స్పష్టత ఉందమ్మా. నేను రచ్చబండలో చాలాసార్లు ఎమ్మెల్యే ఉన్నాడు వచ్చినా కదా మీ గ్రామానికి అయితే, రచ్చబండ మీటింగ్ పెట్టినా ఆడ గుడికాడ 2 సార్లు 3 సార్లు వచ్చినా, మీ ఊర్లో నీళ్ళ సమస్య ఉంటే బోర్లు వేయించినాము, కొన్ని బోర్లు పడ్డాయి, కొన్ని బోర్లు పడలేవు. మీ పరిచయం తగ్గట్టు ఈడ భూమిలో నీళ్ళు లేవు. అదే కదా పంచాయతీ ఇదంతా. ఓకే అమ్మా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను చేకూరు మీద పోటీ చేస్తున్నామ్మా. మేము ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలి, గెలిపిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన వెంటనే మేము కొన్ని పథకాలు ప్రవేశపెట్టినామమ్మా. ఆ మాట మీకు చెప్తాను. ఈ పథకాలన్నీ కూడా అమ్మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన తెల్లారు నుంచి 3 నెలల లోపల అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు సీట్లు కొట్టద్దు, సపోర్ట్లు కొట్టద్దు, ప్లీజ్ కొట్టద్దు, ఎవరు కొట్టద్దు, వినాలంతే ప్లీజ్. మొదటిది ఏంటంటమ్మా, 2 లక్షల రూపాయల లోపు, 50 కానీ లక్ష, లక్షన్నర, 2 లక్షల లోపు ఎంతైతే ఇప్పుడు మీకు బ్యాంకులలో అప్పు ఉందో ఆ అప్పు అంతా కూడా మాఫీ చేయాలి, మీకు పాస్ పుస్తకాలు ఇప్పియాలన్నదే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం రైతులకు తెలియజేస్తున్నామ్మా. రెండవది, గిట్టుబాటు ధర, పత్తి కానీ వరి కానీ చెరుకు కానీ ఇంకేదైనా కానీ మద్దతు ధర మీ రైతు ఏదైతే కోరుకుంటుండో మార్కెట్లో ఎప్పుడు పోయినా సరే ఆ ధర అట్లనే కొనసాగేటట్టుగా. ఇప్పుడు ఏమైతుందంటే రైతు పంటని తీసుకోక మొదలు రైతు గిట్టుబాటు ధర ఉంటుంది మార్కెట్లో. రైతు ఎప్పుడు పంటను తీసుకోబోతున్నాడో ఆ ధర తగ్గుతుంది ఈ మధ్యలో. ఈ 4 ఏళ్ళ లేదు అది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దీనికి ఒక చట్టం చేస్తుందమ్మా, ఎప్పటికీ ఒకటే ధర ఉండాలి. ఇక మీరు ఏ ధర అయితే కోరుతున్నారో, ఇప్పుడు సపోజ్ పత్తి ఉందనుకో, 6,000 అయితే మీకు 5,500 మీద వస్తే మీకు గిట్టుబాటు అవుతుంది. అట్లా అన్ని వరి కానీ చెరుకు ఉంది, ఇప్పుడు చెరుకు 4,000 ఎంత, 4,500 అదే కదా మీరు కోరుకున్నది. ఇప్పుడు ఇక్కడ ఏ పంట వేస్తారు ఎక్కువ? పత్తి. పత్తికి 6,000 ఫిక్స్ అమ్మ. ఇక పత్తి పంటని మీరు ఎప్పుడు మార్కెట్ తీసుకోపోయినా మీకు 6,000 ఇచ్చి పత్తిని మార్కెట్లో కొనుగోలు చేయాలి. ఇది దీనికంటే ఒక ప్రత్యేక 58 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆ వయసు నుంచి ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ నెలకు 2,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసిందమ్మా. వయసు మేము 58 పెట్టినాం ఇప్పుడు వినరమ్మా. ఇది పెన్షన్ 2,000 రూపాయలు
ఒక్కరికా సార్?
ఒకరికి కాదు, ఇంట్లో ఇద్దరు ఉంటే ముగ్గురు ఉంటాయి. ఆయన కట్ చేసిండు కదా కేసీఆర్. మనం ఇంతమంది ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినాం, మళ్ళీ అట్లే కొనసాగిస్తాం. అట్లాగే ఓకే, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బియ్యంతో పాటు సరుకులు కూడా ఇచ్చేవాళ్ళు, నూనె, పప్పు, చక్కెర కూడా ఇచ్చేవాళ్ళం. కేసీఆర్ వచ్చినాక అది తీసేసాడు. తీసేసిండా? తీసేసాడు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనిషికి 7 కిలోల బియ్యము, మళ్ళీ ఆ 9 సరుకులు ఇస్తామమ్మ. మళ్ళీ అట్లనే మళ్ళీ నూనె, చక్కెర, పప్పు అవన్నీ కూడా ఇస్తామమ్మ. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. అట్లాగే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంతమ్మా? ఇప్పుడు 1050 రూపాయలు. నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతమ్మా? 420 రూపాయలు. నువ్వు గ్యాస్ సిలిండర్ అందరు గ్యాసే కదా అందరూ, 400. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ ఎమ్మెల్యే మా ప్రభుత్వం ఉన్నప్పుడు 420 రూపాయలు గ్యాస్ సిలిండర్. మీరు కేసీఆర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిపించినాక, కేసీఆర్ సీఎం చేసినాక, ఇంతల్లి ఓ పెద్దవా ఇన్నమ్మా ప్లీజ్ వినండమ్మా, వినండి. కేసీఆర్ సీఎం అయిన తర్వాత 600 రూపాయలు పెంచిండమ్మా. పెంచిండా లేదా? పోనీ అడిగినా ఎమ్మెల్యేని ఎప్పుడని 600 ఎందుకు పెంచిరని? అసలు రాలేడు, వదిలేయండి. 600 అయితే పెంచిండు కదా కేసీఆర్ అమ్మా, 600 పెంచిండు కదా, అది నిజమే కదా. అంటే 1050 రూపాయలు పెట్టి మీరు కొంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 6 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసిందమ్మా. మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, అది ఫ్రీ చేస్తున్నాం మేము. ఒక మనిషి ఒక గ్రామంలో ఒక ఇల్లు, ఆ గ్రామంలో ఉన్న అందరికీ ఒక రైతు రుణమాఫీ, ఒక మహిళా గ్రూప్ సభ్యురాలకు బ్యాంకు వడ్డీ లేని రుణాలు, కొడుకో బిడ్డో చదువుకున్న వాళ్ళకుంటే 3000 నిరుద్యోగ భృతి, ఆ ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే 58 వందలకు 2000 పెన్షను, వైట్ రేషన్ కార్డు మీద గ్యాస్ సిలిండర్ ఫ్రీ, తినడానికి అందరికీ బియ్యము, మిగతా వస్తువులు, ఇట్లా ఇల్లు లేని వారికి 5 లక్షలు 6 లక్షల ఇల్లు, అట్లాగే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకు 3000 రూపాయలు. అమ్మ, ఒక మనిషి ఒక గ్రామంలో ఒక కుటుంబంలో మంచిగా బతకడానికి కాంగ్రెస్ పార్టీ ఇలాంటి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందమ్మ. కాబట్టి మీ అందరు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వాళ్ళ యొక్క మాట ఇస్తే మాట కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకటి చెప్పి ఓట్లు వేసుకొని కేసీఆర్ చేయాల్సిన అవసరం మాకు లేదమ్మా. కాబట్టి ఇదంతా మీరు గమనించి మీరు, ఎందుకంటే ఒక తప్పు జరిగింది అంటే మళ్ళీ 5 ఏళ్ళు మీరు వెయిట్ చేయాలమ్మా. మళ్ళీ 5 ఏళ్ళ దాకా మీరు కేసీఆర్ని మళ్ళీ కేసీఆర్ గెలిపించుకొని, మళ్ళీ ఎమ్మెల్యేని టీఆర్ఎస్ గెలిపించుకొని, మీరు ఎంత మన్ను పోసినా మీ మన్ను ఈయనే ఉంటుంది, వాళ్ళు ఆడనే ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.